Viewers, Mathuri family, నేను కౌసల్యాని. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో పూజ కూడా చేసేసాం ఫ్రెండ్స్. మేము మళ్ళీ షాపింగ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అందరు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మినీ బ్లాగ్ చేద్దాం అనుకుంటున్నా friends. Okay friends, okay friends, ఏం చేస్తున్నా? అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు నేను మళ్ళీ ఇంకో షాపింగ్కి వెళ్తున్నా ఫ్రెండ్స్. ఆ షాపింగ్ చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. శారీ తీసుకోవడానికి వెళ్తున్నా ఫ్రెండ్స్. ఒక శారీ తీసుకుందామని వెళ్తున్నా ఫ్రెండ్స్. ఒక శారీ తీసుకుందామని వెళ్తున్నా ఫ్రెండ్స్.